بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఈ రోజున మనము అంటే డిసెంబర్ ఇరవై నాలుగు నేషనల్ కన్జ్యూమర్స్ డే, జాతీయ వినియోగదారుల దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. సోదర మహాశయులారా, the consumer protection act పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఇచ్చినటువంటి పిలుపు ఒకటేంటంటే, హానికారక విషయాలు ఏదైతే ఉందో అది తెలియపరచాలి అని చెప్పేసి చెప్పింది. క్వాలిటీ క్వాంటిటీ గురించి తప్పనిసరిగా అమ్మేవాడు కొనుగోలుదారునికి తప్పనిసరిగా తెలియచెప్పాలి. ధర అనుకూలంగా ఉండే విధంగా ఉండాలి, నియంత్రణ ఉండాలి, ఇష్టం వచ్చినట్లు ధర పెట్టకూడదు. అన్ని రకాల వస్తువులు లభ్యత ఉండాలి. ఒకే రకం వస్తువులు పెట్టేసి ఇది ఒకటే ఉంది తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు అనడానికి పెట్టకూడదు. దానికి సంబంధించినటువంటి అన్ని రకాల వెరైటీస్ కూడా అతను అందుబాటులో పెట్ట పెట్టాలి. కస్టమర్కు పూర్తి విల్లింగ్ అయిన తర్వాతనే అతను అమ్మాలి తప్పించి బలవంతంగా అంటకట్టకూడదు. ఇది వాస్తవానికి వినియోగదారుల యొక్క హక్కుల గురించి చెప్పింది. సోదర మహాశిలారా, అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్లో ఈ విధంగా చెప్తాడు దైవం, విశ్వాసులారా, మీ సొమ్ము ఒకరినొకరు అన్యాయంగా అక్రమంగా కాజేయకండి అన్నాడు. చాలా జాగ్రత్తగా మనం చూడాలి. అన్యాయంగా కాజేయడం అంటే ఈ విధంగా వ్యాపారంలో కొరత చేయడము, లేకపోతే నాణ్యత లేనటువంటిది అంటగట్టడము, లేకపోతే దాచి అంటగట్టడం, ఇవన్నీ కూడా ఒకరు ఒకరి సొమ్మును ఒకరు అన్యాయంగా కబలించడమే కదా. దైవ ప్రవక్త కారుణ్యమూర్తి మహాప్రవక్త ఏం చెప్పారు అంటే, అసత్యము నమ్మక ద్రోహము ఒక దైవ విశ్వాసి యొక్క ఔన్నత్యానికి వ్యతిరేకం అన్నారు. అసత్యము నమ్మక ద్రోహం చేయడు దైవవాసి, ఇంకోటి ఏదైనా చేస్తాడేమో కానీ. కాబట్టి అసత్యం పలిగినప్పుడు అతని నోటి నుండి ఒక దుర్గంధం వెలువడుతుంది, దాంతో దైవ దైవకారుణ్యపు దూత దూరంగా వెళ్ళిపోతాడు అని చెప్పడం జరిగింది. ఇంకా ఏమన్నారంటే ప్రవక్త వారు, అసత్య ప్రమాణం వలన సరుకు అమ్ముడైపోతుంది కానీ మీ వ్యాపారంలో శుభం పోతుంది అన్నారు. వస్తుంది, డబ్బులు వస్తుంటాయి, కానీ ఎలా వచ్చాయో ఎలాగ వచ్చాయో అలాగే పోతుంటాయి, మోసం చేసి వ్యాపారాన్ని చేస్తున్నట్లయితే. ఇక వస్తువు యొక్క నాణ్యత చెప్పి మీరు దాన్ని అమ్మండి అన్నారు. ఒక సందర్భంలో ప్రవక్త వారు ధాన్యాన్ని కొనడానికి వెళ్ళినప్పుడు పైన పొడిగా ఉన్నటువంటి ధాన్యం ఉంది, కొంచెం లోపలికి వెళితే తడి తడి తగిలింది. అప్పుడు ఆ కొనుగో అమ్మకందారుతో అన్నారు, ఈ తడిగా ఉన్నటువంటి ధాన్యం పైన ఎందుకు పెట్టలేదు అన్నారు. పైన పెడితే ప్రజలు తెలుసుకుంటారు కదా, తడిగా ఉంది ధాన్యం అని చెప్పి ధర తగ్గించడమో లేకపోతే ఇంకోటి ఏదైనా చేయొచ్చు. అంతే తప్పించి దాని యొక్క వస్తువు యొక్క క్వాలిటీని తగ్గించి ఇంకోటి ఏదైనా పెట్టి అమ్మడానికి ప్రయత్నం చేస్తే సరుకు అమ్ముడైపోవచ్చు, కానీ దైవం ప్రళయ దినం ఒకటి ఉంది, తీర్పు దినం ఒకటి ఉంది. ప్రస్తుతం మనం జరుగుతున్న బిజినెస్లు అన్నీ కూడా అంతే. రీసెంట్గా మొన్ననే కొత్తిమీర కట్ట ఒకటి తెచ్చాను నేను.
చూడడానికి ఎంత పెద్దగా ఉంది, డబ్బులు ఇరవై రూపాయలు పాతిక రూపాయలు తీసుకున్నాడు. కానీ ఇంటికి వచ్చి చూస్తే అందులో మధ్య మధ్యన అంతా కూడా గడ్డి పెట్టేసి ఉంది. పైన మాత్రం కొత్తిమీర బాగా కనబడుతుంది, లోపల మాత్రం గడ్డి. ఇది జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పాను. ప్రపంచంలో ఇలాంటి చాలా జరుగుతూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా వస్తువు యొక్క నాణ్యతను దాచి మరొకటి చేసి మరొకటి చేసి దైవ ప్రవక్త దైవ గ్రంథం ఖురాన్లో ఏం చెప్పాడంటే, కొలతలు తూనికలు ఎవరైతే మోసం చేస్తారో సర్వనాశనం అయిపోతారు, జాగ్రత్త అని చెప్పేసి అల్లా హెచ్చరిక కూడా చేశాడు. ఇంకా బ్లాక్ మార్కెట్ చేసేవాళ్ళు, వస్తువులను దాచివేసేవాళ్ళు, ధరలను అక్రమంగా పెంచేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రళయ దినాన భయంకరమైనటువంటి వినాశనంలో చిక్కుకుపోతారు. కాబట్టి సోదర మహాశయులారా, వినియోగదారులుగా మనకు కూడా హక్కులు ఉన్నాయి, మనం కూడా పరిశీలన చేస్తూ ఉండాలి. మనం కూడా చైతన్యవంతంగా ఉండి ఈ అక్రమాలను అడ్డుకు అడ్డుకునే ప్రయత్నం మనం కూడా చేయాలి. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.